హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం బాసర ఎంటర్ అయిన కాడి నుంచి మనం దగ్గర దగ్గర చాలా వరకు అయితే లాడ్జీలు అయితే ఉన్నాయండి. సుమారుగా వీళ్ళు ఏంటంటే మనుషులు ఫ్లోటింగ్ని బట్టి రేట్లు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సుమారుగా 800 నుంచి ఏసీ రూములు అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. మనకి చుట్టుపక్కల చూసినట్లయితే ఇక్కడ దాదాపు ఒక 100-120 హోటల్స్ అయితే ఉన్నాయి. అదే విధంగా మేము తీసుకున్న సత్రం వచ్చేటప్పటికి మేము తీసుకున్న సత్రం దేవాదాయ సత్రం అండి. బాసర దేవస్థానం సంబంధించిన సత్రం. ఆ ఏసీ రూమ్ వచ్చేటప్పటికి 1000 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మామూలుగా ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీకి చెందిన rooms కూడా సత్రాలు అయితే ఉన్నాయి. అవి కూడా మేము దృష్టిలో అయితే పెట్టుకో. ఇక్కడ బాసర ఎంట్రన్స్ కాడి నుంచి అయితే మనకి మొత్తం షాపులు అయితే చాలా ఉన్నాయండి. మామూలుగా ఏంటంటే మనం ఇక్కడైతే కాస్ట్ ఎక్కువ తీసుకునేటట్టయితే ఒక రూపాయి తక్కువగా మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చు అనమాట. మనకి వచ్చేటప్పటికి rooms తర్వాత వచ్చి ఇక్కడ కూడా చాలా వరకు ఉన్నాయి. ఇక్కడైతే బాసర ఎంట్రన్స్ దగ్గర అయితే 400 నుంచి rooms అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి మనకి తక్కువగా. ఇక్కడ సర్కిల్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా అయితే సత్రం అయితే ఉన్నది. మనకి ఇలా బారిగేట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం అయితే 1000 రూపాయల లగ్జరీ రూమ్ అయితే ఉన్నదనమాట. మనకి ఇక్కడ అందుబాటులో అయితే ఉన్నాయి. సోడాలు తాగుతారా? ఏది ఇది కాదుగా మనది.
ఇది కాదు మన.
ఇదిగోండి మేము తీసుకున్నది శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంకి వెళ్ళే రోడ్డు అయితే ఉన్నది కదా, ఆ రోడ్డు ఎంట్రన్స్ లో అయితే ఉన్నదనమాట. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన rooms అయితే చూపించబోతున్నాను అనమాట. మనం అయితే శ్రీ లక్ష్మీ నరసింహ నివాసంలో అయితే మనం అయితే తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి 1000 రూపాయలు ఏసీ అనమాట. ఇదిగోండి మనకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటది. మన నెంబర్ వచ్చే రూమ్ నెంబర్ వచ్చేటప్పటికి 4 ఫస్ట్ అనమాట. అంటే మా అమ్మకి ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉండడం వల్ల మేమైతే ఈ కింద రూమ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అదే విధంగా మనకైతే ఇక్కడ చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదండి. ఇదిగోండి 2 బెడ్స్ మనకేంటంటే ఒక సోఫా సెట్ అయితే ఇచ్చి ఇవ్వడం అయితే సిపాయి మామూలుగా ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఎంట్రన్స్ గా హాల్ లాంటిది అనమాట. అదే విధంగా ఇక్కడ స్టేయింగ్ చేయడానికి మామూలుగా కూర్చోవడానికి మంచి చక్క కూర్చోతో డైనింగ్ టేబుల్ లాగా ఇలా అరేంజ్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట. నీట్ గా ఒకవేళ రూమ్ లో కూర్చొని పక్షాన ఇక్కడికి వచ్చి కూర్చునేలాగా ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా ఇదిగోండి రూమ్లోకి వచ్చిన తర్వాత మనకైతే ఇలా ఏసీ అయితే ఉండడం అయితే జరిగింది. అదే విధంగా మనకి 2 బెడ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా మనకి 1000 రూపీస్ అనమాట. మొత్తం కూడా మనం అయితే ఏసీ పరంగా అయితే పర్లేదు, ఎక్సలెంట్గా అయితే ఉంది. మనకి ఇలాగా ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ఇలాగైతే ఉన్నదనమాట. ఇదిగోండి మా అల్లరి అబ్బాయి చూడండి ఆడుకుంటున్నాడు. ఇదిగోండి బాసర అక్షరాభ్యాసం చేసుకున్నాడు. ఇప్పుడు పూర్తయింది. ఏం చేసావు నాన్న? దండం పెట్టావా దేవతకే? ఏమన్నావు? బాగా చదువు రావాలని మొక్కున్నావా? మనకి rooms వచ్చేటప్పటికైతే అండి ఇదిగోండి మనకి ఇది కూడా వాష్ ఏరియా అనమాట. మనకి ఒక సింక్ ఇలా రావడం అయితే జరిగింది. అదే విధంగా వెస్ట్రన్ బాత్రూమ్ అంతా కూడా అయితే గీజరు మనకి అన్నీ అయితే ఉన్నాయన్నమాట. అంతా కూడా పర్ఫెక్ట్ గా ఉన్నదండి. 1000 రూపాయలు అయితే వర్కబులే. మనకి వచ్చేటప్పటికి 24 గంటలు అనమాట. మొత్తం కూడా మనకైతే ఈ ప్లేస్ అయితే దగ్గర దగ్గర సుమారుగా ఒక 20 నుంచి 30 మంది కూడా ఉండొచ్చండి. ఎందుకంటే ఈ గది ఆ గది కలిపి సుమారుగా ఒక 20 మంది స్టే చేయొచ్చు. కాకపోతే మనకేంటంటే ఒక ఆరుగురు కింద కింద చేపలు వేసుకుని పడుకోవాలండి. ఇదిగోండి మా రూమ్ లో వచ్చేటప్పటికి మేము మాతో పాటు తెచ్చుకున్న పుచ్చకాయలు అయితే ఇలా కోసుకోవడం అయితే జరుగుతుంది. ఇదిగోండి, నువ్వు ఎవరు తీసుకొచ్చారు నాన్న? పుచ్చకాయ ఇంటికాడ నుంచి తెచ్చుకున్నామండి. మాకు మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో పండితే అవి కోసుకొచ్చుకున్నాం అనమాట. ఇక్కడ తిన్నామని. ఏయ్
ఇది బాగుందా?
బాగుంది. ఫ్రెండ్స్ మేము ఇప్పుడైతే బయలుదేరిపోయామండి. మేము అయితే ఇక్కడైతే వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగింది. rooms కూడా బాగానే దొరికినాయి అనమాట. అదేవిధంగా ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనకే మన బడ్జెట్లో బట్టి rooms అయితే ఉన్నాయండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకంటే 300 కాడి నుంచే rooms అయితే ఉన్నాయి. అవి కాకపోతే కొంచెం ఓపికగా తిరిగినట్లయితే మనకైతే మంచి rooms అయితే దొరుకుతాయండి. అది మొత్తం ఒక్కరు కూడా గమనించాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మేము చేసిన తప్పులు అయితే మీరైతే ఈ బాసర టెంపుల్ అయితే చేయొద్దు. ఇప్పుడైతే మేమైతే మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా రోడ్ల విషయానికి వస్తే సుమారుగా ఒక 30 నుంచి 40 కిలోమీటర్లు మాత్రమే కొంచెం రోడ్డు అయితే బాగోలేదండి. మాకు మొత్తం కూడా చాలా చాలా ఎక్సలెంట్గా అయితే రోడ్లు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇదే మన స్నానాల ఘట్టానికి వెళ్ళే రోడ్డు మార్గం అనమాట. మనకి చూడొచ్చు. ఇప్పుడు మనం అయితే బ్యారేజ్ ఎక్కడం అయితే నది దాటడం అయితే జరుగుతుంది అనమాట. కొంచెం రోడ్డు మ్యాప్ ద్వారా వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఎందుకంటే సింగిల్ రోడ్డుకు తీసుకెళ్తుంది. మేమైతే నైట్ పూట అయితే చాలా ట్రబుల్ పడ్డాం అనమాట. కొంచెం వెళ్ళే ముందు ఒకసారి వెనక ముందు ఆటో డ్రైవర్లు కనుక్కుని ఆ తర్వాత అయితే వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఒక 30 కిలోమీటర్లే ఇలా జరిగిందనమాట. అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే రోడ్డు అయితే ఉన్నది, నేషనల్ హైవేలే ఉన్నాయన్నమాట. అది మాత్రం అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించండి.
మనమైతే ఇప్పుడు చూస్తున్నామండి, ఇవన్నీ కూడా రోడ్స్ అన్ని కూడా నేషనల్ హైవేలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే పిల్లర్స్ అయితే అన్ని కూడా చూడొచ్చు. ఇవి కానీ అయినట్లయితే మనకి జర్నీ అయితే చాలా సింపుల్ గా అవడం అయితే జరుగుతుంది. అది మీకు అందరికీ కూడా తెలిసిందే. కానీ ఈ ఆహ్లాద వాతావరణంలో మొత్తం కూడా ఇక్కడ వచ్చేటప్పటికి పంట వచ్చేటప్పటికి వరే కనపడుతుందండి. ఇంక వేరే ఏ అంతర పంట కూడా కనపడలేదు నాకైతే. మాతో పాటు తీసుకెళ్ళి పుచ్చకాయలు అయితే ఇలా కోసుకున్నాం కదండి, అవి అయితే కొన్ని మిగిలేటప్పటికి ఇలా వేసుకున్నాం అనమాట. ఇక్కడ కోతులు అయితే కనపడితే మేము మొత్తం అన్ని కూడా ఇలా పెట్టడం అయితే జరిగిందనమాట. మేము చేసిన మంచి పని అయితే లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఇవి చాలా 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 ఆకలితో అయితే ఉన్నాయండి. మేము ఇచ్చిన ప్రతిదీ కూడా చాలా ఆతృతగా అయితే తీసుకుని తినడం అయితే జరిగిందనమాట. ఇంకా నాకు దగ్గర ఇంకా 4-5 కాయలు ఉన్నట్టయితే బాగుండని అనిపించినాయండి. కానీ నా దగ్గర అయితే లేవు. అందువల్ల ఏంటంటే ఉన్న వరకు అయితే పెట్టడం అయితే జరిగింది. మేము తీసుకెళ్ళిన పులిహోర ప్యాకెట్లు కూడా కొంచెం ఉంటే అవి కూడా పోయడం అయితే జరిగిందనమాట. అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ చేసామండి. దగ్గర దగ్గర హైదరాబాద్ దగ్గరకి అయితే మేమైతే రావడం అయితే జరిగింది. రామోజీ ఫిలిం సిటీ దగ్గర అయితే ఆగి ఇలా ఫొటోస్ అయితే స్టిల్స్ అయితే తీసుకున్నాం. ఈ వీడియోలు కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.